ఈ ఐటీఎల్జీలో ఇప్పటివరకు ఇరవై ఆరు లక్షలు పైబడి మైనింగ్ చేస్తున్నారు. జస్ట్ ఇది స్టార్ట్ అయ్యి మూడు నెలలు అవుతుంది. మూడు నెలల్లో ఇరవై ఆరు లక్షల మంది మైనింగ్ చేయడం అనే విషయం మామూలు విషయం కాదు ప్రపంచవ్యాప్తంగా. అందులోనూ నిన్న ఇరవై నాలుగవ తారీఖు ఇరవై నాలుగో తారీఖు ఆగస్టున హైదరాబాద్లో అయితే సెకండ్ మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఫస్ట్ మీటింగ్ ఇండోనేషియాలో పెట్టారు. ఇదివరకే క్రిప్టో మైనింగ్ అంటే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు, పెద్ద పెద్ద హార్డ్ డిస్క్లు ఇవన్నీ కావాల్సి వచ్చేవి. అది కూడా కొంతమందే తెలిసిన వాళ్ళు, దాని గురించి కోడింగ్ తెలిసిన వాళ్ళు, సిస్టమ్ గురించి తెలిసిన వాళ్ళు, వాళ్ళు మాత్రమే చేయగలిగేవారు. ఇప్పుడు మొబైల్ మైనింగ్ యాప్స్ అయితే రావడం జరిగింది. మీరు క్రిప్టో కరెన్సీని మొబైల్లోనే మైనింగ్ చేసుకోవచ్చు. అదే రకంగా ఈ జాయినింగ్తోనే మనకి ఒక థౌజండ్ కాయిన్స్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదే ఇంటర్లింక్ ల్యాబ్స్. నేను నా రెఫరల్ కోడ్ ఇస్తాను. నా రెఫరల్ కోడ్తో జాయిన్ అయితే కనుక మీకు యాప్ని ఇన్స్టాల్ చేసుకోగానే కూడా మీకు స్టార్టింగ్ ఒక థౌజండ్ కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది ప్రతి నాలుగు గంటలకు ఒకసారి మీకు ఒక ట్వంటీ కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. రెఫరల్ కోడ్ ఇవ్వడం వల్ల మీకు ఒక పది కాయిన్లు యాడ్ అయ్యి ప్రతి నాలుగు గంటలకి ముప్పై కాయిన్లు చొప్పున కావాల్సిన ముప్పై కాయిన్లు మీరు క్లెయిమ్ చేసుకుంటే సరిపోతుంది. అదే ITLG టోకెన్ని లిస్ట్ అయిన తర్వాత దానికి ఎంత ధర ఉండొచ్చు అనేది అప్పుడు తెలుస్తుంది. అప్పుడు మీరు ఈ కాయిన్స్ని ఒక ఎక్స్చేంజ్లో లిస్ట్ చేసి మీరు ఆ మనీని అయితే మీరు విత్డ్రా చేసుకోవచ్చు. ఎవరికైనా క్రిప్టో మైనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే నా లింక్లో అయితే జాయిన్ అవ్వండి. అదే రకంగా దీనికి సంబంధించిన మరిన్ని వీడియోస్ అయితే నా ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఎలా డౌన్లోడ్ చేయాలి, ఎలా ఇన్స్టాల్ చేయాలి అనే ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ నా ఛానల్లో అయితే ఉంటుంది. ITLG టోకెన్స్ని ఇప్పుడే క్లెయిమ్ చేసుకోండి, మనం తీసుకోవాలి. తర్వాత అవి కాయిన్స్ లిస్ట్ అయిపోయిన తర్వాత వాటి వాల్యూ ఎక్కువ పెరుగుతుంది. అప్పుడు మైనింగ్ చేసిన కాయిన్ రావడం అయితే చాలా కష్టం. అంచేతే వీలైనంత స్పీడ్గా త్వరగా మీరు జస్ట్ మొబైల్లో ఆ యాప్ ఎక్కించుకొని నా రెఫరల్ కోడ్ ఇచ్చి మీరు లాగిన్ అయ్యి ఒక నాలుగు గంటలకు ఒకసారి నాలుగు గంటలకు ముప్పై కాయిన్లు అయితే మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా పనిచేస్తే రోజుకు నూట ఎనభై కాయిన్లు మీరు మైన్ చేసుకోగలరు. ఇంకా ఎవరికైనా ఏమైనా అనుమానాలు ఉంటే మన ఛానల్లో దీనికి సంబంధించిన వీడియోస్ ఉంటాయి. Thanks for watching. జై హింద్.